ఈ చట్టం చేయడానికి ముందు అంటే ఎట్లా ఎలాంటి కసరత్తు జరిగింది?
రెండు వేల ఇరవైలో వచ్చిన చట్టము రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం అధికారానికి రాగానే ఒక కమిటీ వేసింది, ధరణి కమిటీ పేరుతోటి. నేను, పెద్దలు కోదండరెడ్డి గారు, ఒక ఇద్దరు రెవెన్యూ అధికారులు రేమండ్ పీటర్, మధుసూదన్ అని ఇంకొక ఇద్దరు రెవెన్యూ అధికారులు, సీసీఎల్ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా అందులో కన్వీనర్గా ఉన్నాడు. ఈ ఐదు మంది సభ్యుల గడిన కమిటీ దాదాపుగా ఒక ఆరు నెలల పాటు సమస్య మూలాలకు వెళ్ళే ప్రయత్నం జరిగింది. ఏం ఎందుకుంది సమస్య, పరిష్కారానికి ఏం చేయాలి, అన్ని డిపార్ట్మెంట్తో మాట్లాడటము, ప్రజలతో అభిప్రాయాలు తీసుకోవటం చేసిన తర్వాత ఒక నిర్ణయానికి రావటం జరిగింది. ఏంటంటే ఇందులో ప్రధానంగా మనం చట్టం మార్చాలని నిర్ణయానికి వచ్చినాం. చట్టం మారాలని నిర్ణయానికి వచ్చిన తర్వాత కూడా చట్టం రూపొందించి ఒక ముసాయిదా, నేను ఆ ముసాయిదాలో కీలకంగా పాల్గొన్నాను. ఇరవై నాలుగు డ్రాఫ్ట్లు రాసాం. అది ప్రజల ముందుకు రావడానికంటే ముందు ఇరవై నాలుగు సార్ల ముసాయిదాల మార్పులు చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఇరవై నాలుగో కాపీ ప్రజల ముందుకు వచ్చింది. అసెంబ్లీ ముందుకు పోవటానికంటే ముందే ప్రజల ముందుకు వచ్చింది. ఇది వినూత్నం. ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద అట్లా జరిగేది. చట్టం చేసే ప్రక్రియ ఎట్లుండాలి అంటే చట్టం అసెంబ్లీలో చర్చ జరగాలి, ప్రజల్లో కూడా ఇన్పుట్ జరగాలి. కానీ గడిచిన ఇరవై ఇరవై ఐదేళ్ళకి మనం ఏం చూస్తాము, చట్టం అసలు అసెంబ్లీలోనే చర్చ జరగదు. I సావిట్ I సావిట్ అని పాస్ అయిపోతుంది తప్ప ఎవరో నలుగురు అధికారులు ప్రజాప్రతినిధులు కూర్చొని రాసుకుంటారు, అసెంబ్లీలో పోతుంది, ఒక రోజులో చట్టం అయిపోతుంది. ఇది అట్లా ఉండకూడదు. ప్రజలకు తీసుకెళ్ళి ప్రజల అభిప్రాయాల మేరకు చేయాలనే ఉద్దేశంతో ఒక నెల రోజుల పాటు ఈ చట్టాన్ని ప్రజల మధ్యలో ఉంచి వారి అభిప్రాయాలు తీసుకొని ఒక మళ్ళీ కొత్త డ్రాఫ్ట్ తయారు చేసాం.
అంటే ప్రజల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, రైతులకు ఎలాంటి సమస్యలు?
ఈ చట్టంలో మనం ఏదైతే పెడుతున్నామో ఈ సెక్షన్స్ బాగానే ఉన్నాయా, ఇంకేమైనా పెట్టాలా, ఇంకే విధంగా సెక్షన్స్ మార్చాలా, వీటన్నిటిని కూడా అభిప్రాయ సేకరణ జరిగింది. చాలామంది ఉత్తరాలు రాశారు, ఈ సెక్షన్ బాగుంది, దీంట్లో ఇది పెడితే బాగుంటుంది, ఈ పలానా సమస్యకు దీంట్లో పరిష్కారం లేదు, మీరు పరిష్కారం సూచించండి అని. వీటి అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించి మళ్ళీ కొత్త ముసాయిదా చేయడం జరిగింది. ఇక మీరు ఇంత మొత్తం ప్రక్రియలో ఎప్పుడు జరగనట్టుగా ముఖ్యమంత్రి గారే దాదాపు ఎనిమిది తొమ్మిది సమావేశాలు గంటల కొద్ది కూర్చొని సలహాలు సూచనలు ఇవ్వటం. జనరల్గా అధికారానికి రాగానే భూమి అనే అంశాన్ని లాస్ట్లో తీసుకుంటారు ఎప్పుడో, ఇది ఇంత కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి జనరల్గా పట్టించుకోరు. అలాంటిది ఆయన అధికారంలో వచ్చిన మూడో రోజునే భూమి మీద సమావేశం. అప్పటి నుంచి ముఖ్యమంత్రి కావచ్చు, రెవెన్యూ మంత్రి కావచ్చు, ఈ కసరత్తు అంతా అయిపోయి అప్పుడు అసెంబ్లీకి వచ్చింది. అసెంబ్లీలో చర్చ అయిన తర్వాత, చట్టం అయిన తర్వాత చాలా చట్టాలు చట్టం వచ్చినాక రూల్స్ రావడానికి సంవత్సరాల తరబడి టైం పడుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆరో చట్టం కింద రూల్స్ రావడానికి పద్దెనిమిది ఏళ్ళు పట్టింది.
ఓ
ధరణి చట్టం చట్టం అయితే వచ్చింది ఇరవై ఇరవైలో, కానీ రూల్స్ రానే రాలేదు. నిన్న మొన్నటి దాకా ధరణి చట్టం అమలు ఉన్నంత కాలం కూడా చట్టం ఉంది, రూల్స్ లేకుండా చట్టం అమలు అవుతుంది, ఏమీ లేదు, వాళ్ళకి గైడ్లైన్స్ ఏమీ లేకుండానే అమలు జరుగుతుంది.
రూల్స్ లేవు, ఎట్లా అమలు చేయాలనే రూల్స్ లేవు.
కానీ అసెంబ్లీలో ఒక ప్రకటన ప్రభుత్వం ఏం చేసిందంటే, మేము చట్టం చేయటమే కాదు, చట్టం తెచ్చిన మూడు నెలల్లోగా రూల్స్ కూడా రూపొందిస్తామని చెప్పి జనవరిలో చట్టం గవర్నర్ గారు ఆమోదం పొందింది. ఏప్రిల్ పద్నాలుగో తారీఖున రూల్స్ కూడా రూపొంది, చట్టము రూల్స్ ఏప్రిల్ పద్నాలుగో తారీఖున ప్రభుత్వం అనౌన్స్ చేసింది, అమల్లోకి వచ్చింది. మీరు కనుక చూస్తే దాదాపుగా పద్నాలుగు పదిహేను నెలల పాటు చట్టం తేవాలన్న ఆలోచన దగ్గర నుంచి చట్టం ముసాయిదా తయారయ్యి అందరి అభిప్రాయాలు తీసుకొని అసెంబ్లీ ఆమోదం, గవర్నర్ గారి ఆమోదం, రూల్స్, ఇంత భారీ కసరత్తు నాకు తెలిసి ఇటీవల ఏ చట్టం మీద ఇంత కసరత్తు జరగలే. అంత కసరత్తు తర్వాత భూభారతి చట్టం ఈ రోజున తెలంగాణలో అమల్లోకి వచ్చింది.